హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs Nandyala. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను మీ అందరితోటి కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. సో నేను పూజ ఎలా చేసుకున్నాను, అలాగే దీపాలు వదలడానికి ఎక్కడికి వెళ్ళాను, ఏంటి అనేది అంతా కూడా. ఇంకా అది కాకుండా నేను ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, అస్సలు నేను అనుకుని కూడా అనుకోలేదండి. ఆ రోజు మధ్యాహ్నం వరకు కూడా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఈ రెండు పనులు చేస్తానని. అప్పటికప్పుడు అనుకొని కూడా నేనైతే కనుక ఒక చిన్న పనులు అయితే నా శక్తి కొద్దీ నాకు చేయాలనిపించేసి వెంటనే అప్పటికప్పుడు అనుకొని చేసిన ఒక రెండు పనులు కూడా నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో వ్లాగ్ అయితే కనుక మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. సో కొంచెం వ్లాగ్ బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా చూడడానికి ట్రై చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చింటే కనుక ఇప్పుడే మన ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే కనుక ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చేసి వీడియో పూర్తిగా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఇంక ఈరోజు అయితే కనుక కార్తీక పౌర్ణమి కాబట్టి మనము పూజ అయితే కనుక వీలైనంత వరకు చీకటి ఉండంగానే పూజ చేసుకోవడానికి ట్రై చేస్తాం కదా. ఎందుకంటే తెల్లవారక ముందుకే పూజ అయితే కనుక పూర్తి అయిపోవాలి. అంటే నక్షత్రాలు ఉండంగానే మనము దీపాలు పెట్టుకోవడం కానీ నదిలో దీపాలు వదలడం కానీ చేస్తాం కదా. సో అందుకోసమని నేను ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసుకొని దేవుడి పటాలకు సంబంధించి దేవుడి సామాన్లు అన్నీ కూడా నేను ముందు రోజే అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నానండి. రాత్రే అన్నీ పడుకునే ముందే వంటిల్లు క్లీన్ చేసుకోవడము, దేవుడికి సంబంధించి అన్నీ కూడా పూర్తి చేసి పెట్టుకున్నాను అనమాట. సో కావాల్సినవన్నీ కూడా ముందు రోజు తెచ్చి పెట్టుకున్నాను. ఇంకా టెంకాయ, ఆకులు, పూలు, పండ్లు అన్నీ కూడా. సో ఇంకా ఉదయం అయితే కనుక ఇంకా పౌర్ణమి రోజు చీకట్లో 3:30కి అయితే అలారం పెట్టుకొని లేచినాను. సో ఇంకా లేచి వచ్చిన తర్వాత వెంటనే ఇంకా మళ్ళీ ఇల్లంతా ఒకసారి కసువు కొట్టేసుకొని ఒకసారి అట్లా మళ్ళీ ఒకసారి మాప్ పెట్టేసి ఇల్లంతా తుడిచేసి ఇంకా స్నానం అది చేసుకున్న తర్వాత చక్క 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 దేవుడి పటాలన్నీ కూడా పూజ చేసుకొని ఇంకా పూజ అయితే కనుక ఈ విధంగా పూర్తి చేసుకున్నాను అండి. కలశం అది పెట్టుకొని మంచిగా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. నేనైతే ఈరోజు పూజకైతే కనుక నైవేద్యం లాంటివి ఏం చేయలేదండి. పౌర్ణమి కాబట్టి ఓన్లీ గోరువెచ్చని పాలు, బెల్లము కలిపేసి ఇంకా నైవేద్యంగా పెట్టేసి పూజ మొత్తం కూడా నేను చీకట్లో 5 గంటలకంతా పూజ అయితే పూర్తి అయిపోయిందనమాట. చక్కగా ఇంటి ముందర బాగా దీపాలు అవి పెట్టుకొని గడప దగ్గర కానివ్వండి, మెట్ల దగ్గర, సో ఇంకా రెండు గుమ్మాలు ఉన్నాయి కదా, సో రెండు గుమ్మాల దగ్గర నేను దీపాలు పెట్టేసుకొని ముగ్గు దగ్గర అంతా కూడా దీపాలు పెట్టుకొని ఇంట్లో కూడా దేవుడి పూజ అయితే చేసుకొని టెంకాయ కొట్టేసుకొని పైన తులసమ్మ దగ్గర కూడా నేను పూజ అయితే కనుక పూర్తి చేసుకున్నానండి. ఈరోజు నైవేద్యం అయితే ఏం పెట్టలేదు, పౌర్ణమి కాబట్టి. ఇంకా నేను పాలు ముందు రోజు నైట్ తెప్పించి పెట్టుకొని ఇంకా కొంచెం కాగబెట్టిన పాలు, గోరువెచ్చని పాలు అయితే కనుక బెల్లము పాలు నైవేద్యంగా పెట్టేసి రోజు టెంకాయ కొట్టి పూజ అయితే పూర్తి చేసుకున్నాను.
నా
పూజ అంతా అయిపోయేసరికి అయితే కనుక 5 గంటలు అయితే అయిపోయిందండి. కరెక్ట్గా 5 కూడా కాలేదండి, 4:45 4:45 అంతా పూజ అయితే పూర్తి అయిపోయింది. సో ఇంకా పైన అయితే ఈ విధంగా తులసమ్మ దగ్గర చక్కగా ముగ్గు అది పెట్టేసి కొంచెం పచ్చ రంగు ఉంటుంది కదా, సో కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టేసుకొని పూజ అయితే ఈ విధంగా చక్కగా చేసుకున్నాను చూడండి. మా తులసమ్మ ఆ చీకటికి ఇంకా తెల్లవారలేదు కదా, 5 కూడా కాలేదు అప్పటికి. సో అట్లా దీపాల వెలుగులో తులసమ్మ వారు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా కలగా. ఏమైనా కార్తీక మాసంకు ఉండే స్పెషాలిటీ అది కదా, తెల్లారకనే మన ఇంట్లో అయితే కలకల ఆడిపోతూ ఉంటుంది అనమాట దీపాల వెలుగుతోటి. గుమ్మం దగ్గర కానివ్వండి, దేవుడి దగ్గర, తులసమ్మ దగ్గర. సో ఈ నెల అంతా కూడా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా మైండ్ కూడా మనకి అసలు చీకట్లో లేసినామని ఆ ఫీలింగ్ ఉండదు, చలిగా అనిపించదు, అదేంటో కానీ నిజంగా అండి. అందుకే నాకు కార్తీక మాసం అంటే చాలా ఇష్టం అసలుకి. నేనైతే ఇంట్లో పూజ అంతా పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా ఏట్లో దీపాలు వదలడానికి అయితే వెళ్ళాలనుకున్నాను. సో ఇంకా దీపాలు వదలడానికి వెళ్ళడం కోసం నేను పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా అన్ని బుట్టలో సర్ది పెట్టుకున్నానండి. సో ఇంకా సర్ది పెట్టుకొని పైకి అయితే వచ్చేసి ఇంకా మా వారిని అయితే నిద్ర లేపాను అనమాట. ఇంకా ఏటి దగ్గరికి వెళ్దాంరా, దీపాలు వదులుకోవాలి, నేను పూజ చేసుకోనని చెప్పేసి. మా వారైతే లేపిన వెంటనే పాపం అంత చీకటితోనే లేచి రెడీ అయితే నన్ను ఏటి దగ్గరికి అయితే తీసుకెళ్లారండి. మాకైతే ఈయన మేము ఉంటున్న ఇంటికి దగ్గరలోనే కుందు నది అయితే ఉందండి నంద్యాలలోన. సో మాకు చాలా దగ్గర అంటే చాలా దగ్గర అనమాట. సో ఇంక అందుకని చెప్పేసి నేనైతే కుందు నది దగ్గరికి అయితే దీపాలు వదలడం కోసం ఏట్లకైతే వచ్చినామన్నమాట. నీళ్ళు అయితే ఎన్ని నీళ్లు పారుతున్నాయో అసలుకి. అంటే రీసెంట్గా వర్షాలు ఎక్కువ పడినాయి కదా, మొన్న తుఫాను అది ఇది అని చెప్పేసి ఒక 3 రోజులు 4 రోజులు వదలకుండా వర్షం పడింది కదా. సో నీళ్ళు కూడా బాగా చాలా ఎక్కువగా ఉన్నాయి, భలే పారుతున్నాయి అసలుకి. సో ఇంకా నేనైతే కనుక నేను వెళ్ళేసరికి అప్పటికే చాలామంది ఉన్నారు ఏట్లోనైతే గిన. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అసలు అంత చీకటితోనే దీపాలు వదులుతుంటే, దీపాలు నీళ్ళలో అట్లా వెళ్తూ ఉంటే గిన అసలు రెండు కళ్ళు చాలవండి. ఎంతమంది నదికి వెళ్ళినారు ఖచ్చితంగా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ అనమాట అసలుకి. అసలు నేను అనుకోలేదు నదికి వెళ్తానా లేదా, ఏట్లో దీపాలు వదలడం. నేను ప్రతి సంవత్సరం వదులుతున్నా అనమాట. ఈ సంవత్సరం వదులుతానో లేదో అనే డౌటే ఉండింది నాకు రాత్రి పడుకునే వరకు కూడా. అంటే తుఫాన్ ఉంది కదా, కొంచెం వరదలు వచ్చి మాకు నీళ్ళు అవి వచ్చినాయి కాబట్టి పోయే అవకాశం లేదని చెప్పేసి ఏటి దగ్గరకు అనుకుంటూ ఉంటే నాకు అదే అనిపిస్తుండే, ఎట్లబ్బా ఈ సంవత్సరం వదలలేకపోతానేమో అని. కానీ చక్కగా నేనైతే నదిలో దీపాలు అయితే వదిలాను. ఎంత బాగా ఏట్లోకి వచ్చేసి గంగమ్మని అయితే చేసుకుని ఫస్ట్ అయితే నీళ్ళు మునిగినానండి. ఇంట్లో కూడా మనం స్నానం చేసుకుని పూజ చేసుకున్నాను కదా నేను, కానీ ఏట్లో కూడా నది స్నానం చేస్తే మంచిది కాబట్టి ఇంకా నేను అవకాశం ఉన్నప్పుడు మనం ఎందుకు వదులుకోవాలి చెప్పండి. చక్కగా ఏట్లో నీళ్ళు మునిగేసి మళ్ళీ గంగమ్మని అయితే ఇసుకతోన గంగమ్మని చేసుకొని మంచిగా అక్కడ పూజ అంతా చేసుకొని గంగమ్మ దగ్గర దీపాలు పెట్టేసి ఇంకా నదిలో కూడా నేను దీపాలు అయితే వదిలిపెట్టినాను అనమాట.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఇంకా కార్తీక పౌర్ణమి కదా, చీకట్లోనే 3 గంటలకే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అంతా బాగా చేసుకొని ఇంట్లో టెంకాయ కొట్టేసుకొని పాలు బెల్లం ముక్క అయితే దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేసి అరటిపళ్ళు టెంకాయ కొట్టుకొని పూజ చేసుకొని తులసమ్మ కాడ పూజ చేసుకొని సో ఎట్లయితే గిన గంగమ్మకైతే గినక దీపాలు అయితే వదిలిపెట్టేసి వచ్చినాను. అస్సలు పోగలుగుతానో లేదో అంటే మొన్న తుఫాన్ వచ్చి 3 రోజులు వర్షం బాగా పడింది కదా, సో ఆ టైంలోన నీళ్ళు ఎక్కువ వచ్చి మాకు ఇక్కడ నంద్యాలలోన కుందు నది అంతా కూడా బాగా ఎక్కువ నీళ్ళు వచ్చేసినాయి అనమాట. దావలేదు అసలు, ఆ పక్కకి పక్కకి పోవడానికి లేదు, బ్రిడ్జ్ అంతా మునిగిపోయిందని చెప్పేసి అంటుంటే పోగలనో లేదో ఈసారి నీళ్ళలో దీపాలు వదులుతానో లేదో పౌర్ణమికి అని అనుకుంటుంటే, కానీ మంచిగా ఆ పరమేశ్వరుడే అనుగ్రహించినట్లు గంగలో దీపాలు కూడా వదిలిపెట్టుకొని వచ్చినాను అనమాట. సో తెల్లవారేసరికల్లా నేను 5:30కంతా కూడా దీపాలు అయితే వదిలిపెట్టుకొని వచ్చిన. ఇప్పుడు ఇంకా ఇంటికైతే వచ్చిందాను. ఇప్పుడు 6 అయితే అవుతుంది అనమాట టైం అయితే. ఇప్పుడు తెల్లవారుతుంది చూడండి బయట. సో ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది, కరెక్ట్ టైం అయితే 6 అయిందనమాట నేను ఇంటికి వచ్చేసరికి. సో ఇంకా ఆడ గంగమ్మకి అయితే కనుక మంచిగా బాగా గంగమ్మని చేసుకొని పసుపు కుంకాలతోటి ధూపదీపాలతోటి అమ్మ పూజ అయితే చేసుకొని గంగలో కూడా దీపాలు అయితే 365 ఒత్తి కట్ట ఒత్తి అయితే ఇంకా దీపం వెలిగించేసి వదిలిపెట్టుకొని వచ్చిన అనమాట. సో పూజ అయితే మంచిగా చేసుకున్నాను. ఇంకా వీలైతే సాయంకాలం గుడికి అయితే వెళ్ళాలనుకుంటున్నా, మళ్ళీ కుదురుతుందో లేదో తెలీదు. ఏదైనా నేను వెళ్ళేంత వరకు కూడా అనుకోలేను అనమాట వెళ్తాను ఖచ్చితంగా అనేసి. సో పోతే గిన మంచిదే అనుకున్నట్లు పోయి దర్శనం చేసుకొచ్చుకుంటే ఇన్నే మాకు ఆంజనేయ స్వామి గుడి దగ్గరనే కదా. సో సాయంత్రం వీలైతే ఇంకా ఖచ్చితంగా గుడికి వెళ్ళడానికి ట్రై చేస్తాను. సో మా పిల్లలు చూడండి ఇంకా పనుకొని నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా నాని వచ్చేసి ఎగ్జామ్స్ ఈ రోజు నుంచి నానికి. సో ఇంకా చదువుకుంటున్నాడు అనమాట. నాతో పాటు 4 గంటలకైతే లేచినాడు. నేను పూజ అంతా చేసుకునేసరికి లేచినాడు అనమాట. సో ఇంకా నాని లేచి చదువుకుంటున్నాడు. ఇంకా ఈయన ఈరోజు స్కూల్కి అయితే పోవట్లేదు, మళ్ళీ ఏమో తెలియదు, స్పోర్ట్స్ సెలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి స్పోర్ట్స్కి అయితే వెళ్తాడేమో. మీ మంచాలన్నీ ఇప్పుడు ఎత్తేసి నీట్గా పైన రూమ్లో నేను కిందికి వెళ్ళేసి చీర అయితే మార్చుకోవాలి. సో ఏట్లో గంగమ్మకి అయితే కనుక నీళ్ళ మునిగేసి అక్కడ పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంటి దగ్గర స్నానం చేసి ఇంట్లో పూజ చేసి అంత దీపాలు పెట్టుకున్నా కూడా మళ్ళీ ఏట్లో కూడా నీళ్ళు మునగాలంటారు కదా, మనకు నది స్నానం ఒక్కసారైనా చేస్తే మంచిది కార్తీక మాసంలో అని అంటారు కదా. సో ఇంకా ఏట్లో అయితే నీళ్ళు మంచిగా పారుతున్నాయి అనమాట. బాగా ఇంతవరకు ఉన్నాయి, నడుము లోతు వరకు ఉన్నాయి నీళ్ళు అయితే. సో ఇంకా బాగా నీళ్ళని చూసేసరికి ఇంకా ఖచ్చితంగా మునగాల అంటే నేను మునగాలనే వెళ్ళినాను అనమాట ఇంటి దగ్గర నుండి మళ్ళీ. సో కాబట్టి ఇంకా మంచిగా నీళ్ళల్లో గంగలో మునిగేసి ఒక 3 సార్లు ఇట్లా మునిగేసి గంగమ్మకైతే కనుక పూజ చేసుకొని దీపాలు అయితే వదిలిపెట్టుకొని వచ్చిన. సో కార్తీక పౌర్ణమి పూజ అయితే కనుక మంచిగా చేసుకున్నాను అయితే కనుక హ్యాపీగా ఉంది నాకైతే గిన. సో అదే అండి. సో మీరైతే వీడియో కంటిన్యూగా చూస్తూ ఉండండి బ్లాగ్ అయితే గిన. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో కొంచెం అది లేట్గానే పోస్ట్ చేస్తానన్నమాట. సో మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ కూడా కార్తీక పౌర్ణమి పూజ ఎట్లా చేసుకున్నారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో గుళ్ళకు వెళ్ళారా, మీకు దగ్గరలో నదులు ఉంటే గిన ఏట్లో కానీ దీపాలు వదిలిపెట్టినారా గంగమ్మకి, అట్లా గుళ్ళో పూజ చేసుకున్నారనేది ఖచ్చితంగా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. బాయ్. సో తులసమ్మ కాడ పెట్టిన పాలు, సో పాలు అయితే నైవేద్యంగా పెట్టినాను కదా. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి పాలైతే మంచిగా పెట్టున్నా. సో శ్రీకృష్ణ పరమాత్ముడు చూడండి, దీపాలు కూడా కొండ ఎక్కినాయన్నమాట ఇప్పుడే.
సో ఇప్పుడు వరకు వెలిగినాయి నేను మీతో మాట్లాడుతున్నంతసేపు కూడా.
ఇంకా పైన రూమ్లో మంచాలు అవన్నీ ఎత్తేసి ఇంకా దుప్పట్లన్నీ మడత పెట్టేసి మొత్తం సర్దేసుకొని ఇంకా కిందికైతే వచ్చానండి. ఇంకా వస్తూ వస్తూనే మా చిన్నోని కూడా నిద్ర లేపాను. ఇంకా వాడికి కూడా స్టేడియంకో స్కూల్కో ఏదో దానికైతే వెళ్ళాలి. ఇంకా 6 అయిపోతుంది కాబట్టి రెడీ అవ్వడం కోసం వాడిని లేపి కిందికైతే వచ్చేసి ఫస్ట్ అయితే తడి బట్టలు ఇంకా చీర అయితే శారీ మార్చుకున్నాను. నైటీ వేసేసుకొని ఇంకా కార్తీక పురాణం అయితే చదువుకుంటున్నానండి. ఇంకా కార్తీక పురాణం చదువుకుంటే ఈరోజు పూజ అయితే పూర్తి అయిపోతుంది అనమాట. నేను కార్తీక పురాణం చదవడం పూర్తి అయ్యేసరికి ఇంకా పిల్లలిద్దరు కూడా టైం కావచ్చిందనమాట. ఇంకా అందుకోసమని టిఫిన్ పని అయితే చూస్తున్నాను.
సో ఈరోజు గుడికి అంతా వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ చేసుకోవాలి కదండి.
ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి ఇడ్లీ పిండితో బోండాలు వేస్తున్నాను చూడండి.
ఉపవాసం అదైతే ఇంకా ఏమీ ఉండట్లేదు అనమాట. ఎందుకంటే నాకు పిల్లోళ్ళతో చేయడానికి అందుకు కుదరదు అనమాట. కాబట్టి వాళ్ళు స్కూల్కి కాలేజీకి వెళ్ళేదానికి ఇంకా ఖచ్చితంగా చేయాలి కాబట్టి ఉపవాసం అయితే ఉండలేను. పూజ చేసుకునే వరకు అయితే ఏం తినకుండా అయితే ఉండగలుగుతాను అనమాట సాధ్యమైనంత వరకు. కానీ ఏదన్నా తినకుండా ఉండగలిగేంత వరకు అయితే ఉండగలుగుతాను. ఉపవాసం లాంటిది అయితే ఏం చేయట్లేదు. కానీ ఇంకా టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ పిండితో బోండాలు వేస్తున్నాను అనమాట. సో క్యాబేజ్ అది తరిగేసి నిన్న ఇడ్లీ చేసుకున్నాం కదా, ఇడ్లీ పిండి కొద్దిగా మిగిలింటే దాంట్లో కొంచెం మైదా పిండి కలిపేసి ఇంకా క్యాబేజీ తరిగి వేసేసి ఇట్లా ఇడ్లీ పిండితోటి క్యాబేజీ బోండాలు అయితే ఇంకా వేస్తున్నా. సో దీంట్లోకి వచ్చేసి చట్నీ టమాటా పచ్చడి అయితే చేసిన, సూపర్ వచ్చింది చట్నీ అయితే మాత్రము. మా వాళ్ళు అసలు ఇది సరిపోదేమో అంత బాగా మొత్తం తింటారు. అదే ఆలోచిస్తున్నా. ఈ చట్నీ మాత్రం బాగుంటుంది. ఎప్పుడు బోండాలు చేసినా ఇదే పచ్చడి చేస్తా, భలే ఉంటుంది టేస్ట్. ఆల్రెడీ మా నాన్న తింటున్నాడు, బాగుంటాయి టేస్ట్ కూడా. కొద్దిగా మైదా కలిపేసుకొని కొంచెం కొంచెం ఎప్పుడన్నా ఇడ్లీ పిండి మిగిలితే ఇట్లా బోండాలు వేసుకోవచ్చు, బాగా క్యాబేజీ ఆనియన్స్ తరిగేసేసి. సో మా ఇంట్లో అయితే ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇదే. ఇంకా
మా వాళ్ళకైతే ఈరోజు పండగలేండి. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి ఇష్టమైన టిఫిన్ కదా. మా వారికి కానీ పిల్లలకి కానీ బోండాలు అలాంటివి బాగా ఇష్టపడతారు. కానీ నేనే చేయను అనమాట. ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తినకూడదు కదా, మైదా పిండి అని చెప్పేసి చేయను. కానీ ఎప్పుడన్నా ఇట్లా ఇడ్లీ పిండి కొంచెంగా మిగిలితే మాత్రం ఇట్లా ఖచ్చితంగా బోండాలు అయితే వేసి పెడుతూ ఉంటా వాళ్ళకి.
ఇది వచ్చేసి
సాయంకాలం చేసుకున్న పూజ అనమాట. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, ఎందుకో నాకు మనసుకు అప్పటికప్పుడు అనిపించింది శివయ్య గుడక పిండి దీపారాధన అయితే వెలిగించుకోవాలని చెప్పేసి. అందుకని అప్పటికప్పుడు నేను పిండి ప్రమిద అయితే కనుక ఒకటి చేసేసుకొని ఈ విధంగా శివయ్య గుడక ఈ విధంగా పిండి ప్రమిదతో దీపం అయితే వెలిగించుకున్నానండి. చాలా మంచిగా అనిపించింది. సో మీరు కూడా ఎవరైనా పిండి ప్రమిద దీపాలు శివయ్య గుడికి వెలిగించుకుంటున్నారా? వెలిగించుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లోనైతే కనుక, చాలా మంచిది. సో ఇంకా సాయంకాలం అయితే గుడికి వెళ్దామని చెప్పేసి నేను పూజ అయితే తొందరగా ఫినిష్ చేసుకున్నాను. కానీ వర్షం చూడండి, ఎంత వర్షం అంటే ఆ రోజు నేను చక్కగా పైన తులసమ్మ దగ్గర అంతా కూడా నీట్గా చేసుకొని ముగ్గులు అవి పెట్టుకొని కిందికి వచ్చానో లేదో పెద్ద వర్షం అండి. 5కే స్టార్ట్ అయింది. 5 గంటలకు స్టార్ట్ అయ్యి 8 వరకు 8:30 వరకు అస్సలు వదలలేదన్నమాట. సో అంత పెద్ద వర్షం పడింది మాకైతే నంద్యాలలోన. సో నా గుడి ప్రోగ్రామ్ ఏమైందో మీరే చూడండి.
చూస్తున్నారా, వాన అయితే కనుక వాంచుతుంది అసలుకి. గుడికి పోదామని చెప్పేసి రెడీ అయినానా, గుడికి పోయేటట్లా ఏమో కనిపించకుండా ఉంది. చూస్తుంటే రోజు పున్నమి కదా అని దీపాలు పెట్టింటే కూడా దీపాలు వెలగట్లే. అక్కడేమో వెలుగుతున్నాయి గేట్ దగ్గర, గుమ్మం దగ్గర వెలుగుతున్నాయి. ఇంకా కర్టెన్ వేసేసాను అనమాట అక్కడ గేట్ వేసి. సో ఇంకా దీపాలు అయితే అట్లా పెట్టేసుకున్నా. పైన తులసమ్మ కడ పెట్టింది కూడా వానకు ఆరిపోయింది. సో ఇంకా నేనైతే గిన ఇట్లా మంచిగా ఈరోజు కార్తీక పౌర్ణమి కదా అని చెప్పేసి పిండి దీపం అయితే వెలిగించుకున్నాను అనమాట. పిండి దీపం అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది. సో మంచిదంటే ఇట్లా పరమేశ్వరునికి గుడక పిండి దీపం అనేది ఇట్లా వెలిగించుకుంటే. సో ఇట్లనే కనపడుతుందా? సో ఇంకా ఉసిరిక దీపము అట్లా వెలిగించుకున్నాను అనమాట. గుడికి వెళ్ళాలంటేనే అన్నీ రెడీ చేసుకున్నాను చూడండి. గుడికి వెళ్దామని చెప్పేసి ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సాయంత్రం బాగా మంచిగా గుడికి వెళ్ళి గుళ్ళో దీపాలు వెలిగించుకుందాంలే అని పిండి దీపాలు అందుకు వెలిగించి బాగా పూజ చేసుకుందాము, టెంకాయ కొడదామని చెప్పేసి ఇట్లా అన్నీ ఆవు నెయ్యి మొత్తం అన్నీ కూడా ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నా. కానీ వానేమో వాంచుతుంది ఏ సట్ని. ఇంకా పిండి అయితే కనుక ఇట్లా పిండి ప్రమిదలు కూడా ఇట్లా చేసి పెట్టుకున్నాను అనమాట. సో గుళ్ళో స్వామివారికి ఇద్దాం అనుకునే రోజు దీపాలు, మళ్ళీ వానేమో తగ్గేటట్లా లేదు, భలే పడుతుంది అసలుకి, చూడాలి ఇంకా.
ఇక అదే అండి, నేను వర్షం వల్ల కొంచెం ఇబ్బంది పడి భయపడినాను అనమాట, గుడికి వెళ్ళగలను లేదో అని. మొత్తానికైతే కొంచెం అంత వర్షం చల్లుకుందో లేదో 7 గంటలకు అట్లా ఎమ్మడి ఇంకా గుడికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే ఈరోజు నేను మధ్యాహ్నం అప్పటికప్పుడు అనుకున్నానండి, ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, సో ఇంకా గుడిలో స్వామివారికి దీపదానం అది ఇచ్చుకుందాము, ఉసిరి దీపాలు పిండి దీపాలు దీపదానం ఇచ్చుకోవాలని చెప్పేసి నేను మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. కాకపోతే వర్షం అట్లా ఇబ్బంది పెట్టింది. కానీ ఏదైనా మనం గట్టిగా అనుకోవాలి, కానీ సంకల్పం ఉంటే ఎంత పనైనా కూడా ఖచ్చితంగా ఏదైనా సాధించగలం కదా మనము. సో అదనమాట. సో నేను గట్టిగా అనుకున్నాను ఏమో, నిజంగా ఇచ్చుకోగలిగినాను అనమాట. సో గుళ్ళో కూడా స్వామివారికి అయితే చక్కగా పూజ చేసుకొని 365 ఒత్తి కూడా దీపాలు వెలిగించుకొని గుడిలో కూడా నేను మా వారిద్దరం గుడికి వెళ్ళి స్వామివారికి పూజారికి అయితే కనుక ఒక స్వామికి చెప్పి దీపదానం అది తీసుకోమంటే స్వామి తీసుకుంటామన్నారు. సో దీపదానం ఇచ్చిన తర్వాత నేనైతే అట్లనే అదే స్వామికి స్వయం పాకం కూడా ఇచ్చానండి. ఈరోజు స్వయం పాకం ఇచ్చుకుంటే కూడా మంచిదంట కదా, మన శక్తి కొద్దీ మనకు ఉన్నంతలో స్వయం పాకం కూడా ఇచ్చుకుంటే మంచిదంట. సో అందుకని నేను అన్నీ కూడా అప్పటికప్పుడు అనుకొని సాయంకాలం అనుకున్నానండి, 4 గంటలకు అట్లా అనుకొని అన్నీ కూడా ఇంట్లో ఉన్నవి చూసుకొని సర్దుకున్నాను అనమాట. ఒక పడి బియ్యము, కందిపప్పు, శనగపప్పు, బెల్లము, ఇంట్లో ఉన్న కూరగాయలు వచ్చేసి ఇంకా నా కాడ ఉన్నవి టమాటాలు, మెంతికూర కట్ట, ఆలుగడ్డలు ఉంటే అవి, ఎండుమిర్చి, ఉప్పు, ఇంకా చింతపండు, అలాగే కొద్దిగంత సో ఇదండి, మనకున్నంతలో మన శక్తి కొద్దీ ఈ విధంగా బ్రాహ్మణులకు స్వయంపాకం ఇస్తే మంచిదని చెప్పి ఈ రోజు అయితే ఈ విధంగా నేను స్వయంపాక దానం అయితే చేశానన్నమాట.
చెనక్కాయ నూనె.
దీపదానము, స్వయంపాక దానం చేశాను. మనము స్వయంపాకం ఇచ్చే దాంట్లో బ్రాహ్మణులకి ఖచ్చితంగా కొబ్బరికాయను అలాగే తాంబూలంలో తులసి దళాలు పెట్టి ఇస్తే మంచిదంట.
నా దగ్గర తులసి దళాలు లేవని చెప్పేసి తాంబూలంలో నేను తులసాకులు అయితే పెట్టి ఈ విధంగా కొబ్బరికాయతో కలిపి స్వయంపాక దానం ఇచ్చాను. నేను ఈ విధంగా స్వయంపాక దానం ఇవ్వడం ఇది రెండోసారి అండి. కాకపోతే ఇప్పుడే నేను మంచిగా ఇచ్చానని అయితే నేను అనుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం స్వయంపాక దానం ఇచ్చినప్పుడు నేను తెలియక స్వామివారికి ఉల్లిగడ్డలతో కలిపి నేను స్వయంపాక దానం ఇచ్చాను. అప్పుడు నాకు తెలియదు బ్రాహ్మణులకు ఇచ్చే స్వయంపాకంలో ఉల్లిగడ్డలు పెట్టకూడదు అనేది.
అప్పుడైతే అట్లా జరిగిపోయింది. అందుకే ఇప్పుడైతే కనుక అన్ని మంచిగా చూసుకొని ఇచ్చానని అయితే అనుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో అయితే కనుక మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.